శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ శివుని అనుగ్రహం మాఘమాసంలో మహాశివరాత్రి రోజు మనకి మరింతగా శివుని అనుగ్రహం కలిగి మనందరము చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. పేరు పేరున మహాశివరాత్రి శుభాకాంక్షలు. మన కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి మనము జాగారము, శివనామస్మరణ, ఆలయానికి వెళ్ళి అభిషేకాలు చేయించుకోవడం ఇలాంటివన్నీ చేసుకొని శివుని అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటూ మాఘ బహుళ చతుర్దశి రాత్రిని శివరాత్రి అంటారు. ఇది శివారాధనకు సర్వోత్కృష్టమైన రోజు. ఉదయాన్నే శివనామస్మరణతో లేచి స్నానాది నిత్య కర్మల అనంతరం శివ పూజ చేసుకోవాలి. షోడశోపచారాలతో శివుణ్ణి పూజించాలి. లేదా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే చాలా శ్రేష్టము అని చెప్తారు పెద్దలు. మనసారా స్మరించడమే మహాదేవుని అనుగ్రహానికి మనము పాత్రులైతాము. మనసారా స్మరించుకుంటే స్వామిని విభూతి రుద్రాక్షలు ధరించి శివార్చన చేసుకోవాలి. మహాదేవ మహాదేవ మహాదేవేతి వాదనం వత్సం గౌరీశ గౌరీశో ధావంత మనుధావతి. మహాదేవ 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 అని పలికే వారి వెంట పార్వతీ సహితుడైన శివుడు నిరంతరము తోడు ఉంటాడు. పరుగెడుతున్న దూడ వెంట వదలకుండా పరుగు పెట్టే గోమాతలాగా గౌరీశుడు భక్తుని కాచి కాపాడుతాడని పెద్దలు చెప్తారు. మహాశివరాత్రి ఎలా ఆవిర్భవించింది అనే దానికి ఒక చిన్న కథ. బ్రహ్మ విష్ణువులు ఒకరినొకరు ఎవరు అధికులం అని, ఎవరు ఎక్కువ అనే అహంతో పరస్పరం కలహించుకొని తీర్పు కోసం మహాశివుణ్ణి ఆశ్రయిస్తారు. శివుడు వారి మధ్య మహాగ్ని స్తంభంగా అవతరిస్తాడు. దాని ఆదిని కనుగొనడానికి హంసరూపంలో వెళ్ళి అగ్రభాగాన్ని కనుగొనలేక వెనుదిరిగి వస్తాడు బ్రహ్మ. దీని అంతాన్ని తెలుసుకునే ప్రయత్నంలో మహావిష్ణువు శ్వేత వరాహ రూపంలో వెళ్ళి మహాగ్నిలింగ మూలాన్ని కనుగొనలేక వెనుదిరిగి వస్తాడు. అఖిలాండ కోటి బ్రహ్మాండాన్నంతా ఆశ్రయించి ఆద్యంత్యాలు లేని మహాజ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమవుతాడు మహాశివుడు. ఆ రోజు మాఘ శుద్ధ బహుళ చతుర్దశి అర్ధరాత్రి మహాశివుడు ఉద్భవించిన రోజు కాబట్టి, ఆయన పుట్టినరోజు కాబట్టి మహాశివరాత్రి మనము అంగరంగ వైభవంగా జరుపుకుంటాము. మహాశివరాత్రి రోజు శివుణ్ణి ధ్యానించి శివుని అనుగ్రహానికి పాత్రలు కావాలి. శివయ్య నామస్మరణ, శివుని అష్టోత్తర నామావళి, ఇలా శివుణ్ణి తలుచుకుంటూ చంద్రశేఖర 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 పాహి మాం, చంద్రశేఖర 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 రక్ష మాం అంటూ శివుణ్ణి స్మరిస్తూ శివుని అనుగ్రహానికి పాత్రలు కావాలని శివనామస్మరణ చేస్తూ మళ్ళీ శ్రీశైలలింగం శిరసా నమామి అనుకుంటూ శ్రీశైల శివుణ్ణి తలుచుకుంటూ అరుణాచలేశ్వరుని తలుచుకుంటూ ఇలా శివనామస్మరణతో మనము ఆ రోజంతా జాగరణం చేసి పిచ్చాపాటి కబుర్లు చెప్పకుండా శివనామస్మరణలతో జాగరణ చేసుకుని మనము ధన్యులం కావాలని, శివుని అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ.